ఎస్, తగ్గేలేలే.
అవును, తగ్గేదే లేదు. ఎప్పుడు నువ్వు బాగా చదువుకుంటే నువ్వు తగ్గేదే లేదు. మార్కుల్లో తగ్గేది లేదు, ర్యాంకుల్లో తగ్గేది లేదు, మంచి పేరులో తగ్గేదే లేదు. ఎప్పుడు చదువుకున్నప్పుడు. నువ్వు ఎంతసేపటి నుంచి మొబైల్ చూస్తున్నావు?
గంట.
గంట సేపటి నుంచా? గంట సేపటి నుంచి చూస్తే నీ కళ్ళు పాడైపోతాయి కదా. నువ్వు చదువుకునే వర్క్ ఉందా ఈరోజు?
ఉంది.
మరి చదువుకోవాలి కదా. మరి చదువుకోవాల్సిన సమయాన్ని మొత్తం కూడా మొబైళ్ళు, గేములు ఇవన్నీ ఆడుతూ ఉంటే నీ భవిష్యత్ అంతా తగ్గేదే, పెరిగేది లేదు. ఇప్పుడు ఈ పుస్తకాన్ని పట్టుకొని చక్కగా చదువుకో. చదువుకుంటే నీ భవిష్యత్ అంతా తగ్గేదే లేదు. సరేనా?
ఓకే.
ఇది మనకు విలువైనటువంటి సమయం. చదువుకోవలసినటువంటి సమయంలో మనం చదువుకోవాలి. చదువుకో, ఆడుకో. అరగంట సేపు చదువుకుంటే ఒక 10 నిమిషాలు ఆడుకోవచ్చు. చదువుకోవాలి, ఆడుకోవాలి, అన్నీ చేయాలి. కానీ చదువుకు ఎక్కువ విలువ ఇవ్వాలి. అర్థమైందా?
అర్థమైంది.
ఇప్పటి నుంచి ఏం చేయాలి నువ్వు?
చదువుకోవాలి.
ఎక్కువసేపు చదువుకోవాలి, ఆటలు ఉండాలి, అప్పుడే నువ్వు.
తక్కువసేపు ఆడుకోవాలి. చదువు ఉండాలి. తగ్గేలేలే.
మీరు కూడా చదివే సమయంలో చదవండి, ఆడుకునే సమయంలో ఆడుకోండి. All the best.